నమస్తే, KTV NEWS కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ వడ్డెర వృత్తిదారుల సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర నాయకులు ఇరగదిడ్ల రమణయ్య, బంతుల గంగయ్య వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్లోని స్థానిక వివిఎస్ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వడ్డెర వృత్తికి, వడ్డెర వర్గాలకు ఏ ప్రభుత్వం వచ్చినా తీవ్ర అన్యాయం జరుగుతోందని, ప్రస్తుత కూటమి ప్రభుత్వం వడ్డెర వృత్తిదారులను ఆదుకోవాలని, వారు ఎదుర్కొంటున్న నాలుగు ప్రధాన సమస్యలైన వారు మాట్లాడుతూ ప్రభుత్వం న్యాయం చేయాలని, వారిపై జరుగుతున్న దాడులను సామాజిక భద్రత కల్పిస్తూ ఆదుకోవాలని ఈ సందర్భంగా వారు ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక వడ్డెర సంఘం నాయకులు, సభ్యులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సంఘం ప్రథమ రాష్ట్ర మహాసభలు నెల్లూరులో జరుపుకోవడం జరిగింది. కడప జిల్లా నుంచి రమణయ్యను గంగయ్య జరిగింది. అట్లానే కడప జిల్లాలో వడ్డేర్లకు సమస్యలు తలెత్తుతున్నాయి. అయితే వాళ్ళు పనులు చేసుకోవడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నారు. వలసలు పోయే కార్మికులు, వలసలు పోయే కూలీలు, వలసలు పోయే వాళ్ళు, కాంట్రాక్టర్లు పనులు చేసే వాళ్ళందరికీ వడ్డేళ్లను ఈ చాలా ఇబ్బందికరంగా ఉన్నారు. అయితే పనులు ఈ మధ్య కాలంలో చాలా దిగజారిపోయినాయి. అయితే వాళ్లకు పనులు చేసుకోవడానికి కూడా అవకాశం లేదు ఎక్కడే కానీ. వాళ్లకు ప్రభుత్వం నుంచి ఏదైనా పనులు లోన్ల తరగనో లేకుంటే ఆర్థిక సాయంగా అందించి వాళ్ళను ఆదుకోవాలని చెప్పేసి కడప జిల్లా నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. అయితే వడ్డేర్లకు సంబంధించిన గ్రామాలలో చాలా ఇబ్బందికరంగా ఉన్నారు. వాళ్లకు స్కూళ్ళు, బడులు కూడా ఈ రోజుల్లో మూతలేసి ఆ బళ్ళు తెరచకుండా వేరే స్కూళ్ళకు పంపించాలని చెప్పేసి ప్రయత్నంగా ఉన్నారు ప్రభుత్వాలు. అయితే మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఏదైతే వడ్డెర్ల కాలనీలలో వాళ్లకు స్కూల్ పిల్లలకు సంబంధించింది ఆ స్కూళ్ళు ఓపెన్ చేసి వాళ్లకు ఆదుకోవాలని చెప్పేసి మేము అంటున్నాము. అట్లూరు మండలంలో కమలకూరు, వలసపాలెము, పాటినపల్లె ఇట్లా గ్రామాలు ఇబ్బందికరంగా చాలా వెనుకబడిన ప్రాంతాలుగా ఉన్నాయి. అయితే గోపారం మండలంలో గోపవరము, ఆ నుంచి సంగసముద్రము ఇట్లా కొన్ని గ్రామాలలో వాళ్ళకి ఇచ్చిన కోరీలలో వేరే వాళ్లకు పెత్తనాలు చలాయిస్తున్నారు. వాళ్ళకు వచ్చిన రిజిస్టరు కోరీలకు సంబంధించింది వాళ్ళ పేర్ల మీద తెచ్చుకొని వీళ్ళు వడ్డేర్లో పోయి కూలీగా ఈరోజు పనిచేస్తున్నారు. ఎవరైతే పేర్ల మీద ఉన్నాయో ఆ కోరీలు, కంకర మిషన్లు ఇవి వాళ్ళకు ఆదుకోవాలని చెప్పేసి, వాళ్ళకు ఎవరైతే పేర్ల మీద ఉన్నాయో వాళ్ళకి అప్పచెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. రాబోయే కాలాల్లో చాలా తీవ్రంగా వడ్డేర్లలో ఉద్యమాలు నిర్వహిస్తారని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అట్లాగనే ఈ బద్వేల్ నియోజకవర్గంలో చాలా అధ్వానంగా వడ్డేర్లకు అన్యాయం జరుగుతున్నది. మేము సహించేది అనేది ఒప్పుకోమని చెప్పి మేము ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అయితే రాబోయే ఎలక్షన్ మూమెంట్లో, ఎలక్షన్లలో వడ్డేర్లు అనేది సత్తా ఏందో చూపిస్తామని చెప్పేసి మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. అయితే వచ్చే ఎలక్షన్కు మా వడ్డేర్లకు ఆదుకోవాలా ప్రభుత్వాలు, ఆదుకోకుంటే వడ్డేర్లు అనేది ఏందనేది మేము తెలియజేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాం. రాష్ట్ర కమిటీ సభ్యుడు ఈ రమణయ్య మాట్లాడుతున్నాడు.